అందరికీ నమస్తే, Adarsh young farmer YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదర్శ్. మన ఛానల్ అయితే ఇప్పుడు ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్ కే రీచ్ కావడానికి దగ్గరలో ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇంత తొందరగా మన ఛానల్ని ఆదరించి ముందుకు తీసుకువెళ్ళిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు కూడా మన ఛానల్లో ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, పశు పోషణకి సంబంధించిన వీడియోస్ కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్లో వీడియో చూస్తున్న వారందరూ కూడా చూడడంతో పాటు మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం వీడియో చూస్తున్న వారు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇంకా ముందు ముందు కూడా మీ అందరి ప్రేమాభిమానాలు, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉంటుందని ఆశిస్తూ thank you one and all. జై జవాన్, జై కిసాన్. మీ Adarsh పటేల్.